Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో గోందుక లడ్డు అంటే డ్రైఫ్రూట్స్ లడ్డు చేయబోతున్నానండి. దానికి కావలసిన పదార్థాలు నువ్వులు, మినప్పప్పు తీసుకున్నానండి. ఇది గోంద్ అంటారండి. ఇది మన స్టోర్లలో బాగా దొరుకుతుందండి. చాలా మంచిది, మంచి శక్తి అండి ఇది. ఇది వేయించుకుని పెట్టుకోవాలండి. గోడంబి, పల్లీలు కూడా వేయించుకొని పెట్టుకున్నానండి. బాదాం పప్పు అండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు. ఇక్కడ బెల్లం తీసుకున్నానండి. ఇది ఎర్ర బెల్లం అండి. ఇదే మంచిదండి బెల్లం, ఎర్ర బెల్లమే మంచిదండి. కొంచెం ఎర్రగా ఉంటుందే కానీ కలరు, కానీ దీంట్లో కెమికల్ అనేది ఉండదండి. ఇప్పుడు లడ్డు చేస్తున్నానండి. దానికి కావాల్సిన కావాల్సినంత నెయ్యి వేసుకోవాలండి. ఒక కడాయి తీసుకొని నెయ్యి వేసుకొని, నేను గోంద్ అన్నాను చూడండి, వాటిని వేయించుకోవాలండి. చూడండి, ఇవి చిన్న రాళ్ళలాగా అనిపిస్తాయి. ఇది తాటి చెట్టుల జీడితో తీస్తారండి. దీన్ని గోంద్ అంటారండి. మన తెలుగులో ఏమంటారో తెలియదు నాకు. ఇక్కడ మేము మధ్యప్రదేశ్లో గోంద్ అంటారండి. ఇది నెయ్యిలో ఇలా వేయిస్తే మన పేలాలు ఉబ్బినట్లు ఇలా బాగా బొరుగు బొరుగుగా వేగుతాయండి. చూడండి ఎంత బాగా వేగుతున్నాయో. ఇలా వేయించుకొని దీన్ని పౌడర్ చేసుకోవాలండి. ఇది చాలా మంచిదండి, చాలా శక్తి కూడా అండి. ఇది బలం ఎక్కువ అండి గోంద్ అనేది. ఇలా వేయించుకొని నేను ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. సగము, మళ్ళా సగము వేసి వేయిస్తున్నానండి. అన్నీ ఒకటేసారి వేస్తే వేగడము సరిగా వేగవండి. ఇలా సగం సగం వేయించుకున్నామంటే బాగా పొంగుతాయి, బాగా బురుగు బురుగుగా వేగుతాయండి. అందుకని సగం సగం వేయించుకుంటున్నానండి. ఇలా వేయించుకున్న గోందును ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. చూడండి ఎంత బాగా వేగినాయో. ఇది పౌడర్ చేసినాక బాగా నున్నగా అవుతుందండి. తర్వాత అదే కడాయిలోనే మినపప్పు వేయించుకుంటున్నానండి. ఇలా నువ్వులు మినపప్పు వేయించుకుంటే మంచి సువాసన ఉంటుందండి. ఇలా మినపప్పు వేయించుకొని ఒక కప్పులోకి తీసుకున్నానండి. తర్వాత నువ్వుల్ని వేసుకొని వేయించుకుంటున్నానండి. నువ్వులు ఎక్కువగా మాడకోకుండా దూరగా వేయించుకోవాలండి. ఎందుకంటే తొందరగా వేగుతాయి కాబట్టి మనం చూసుకుంటూ వేయించుకోవాలండి. ఇలా నువ్వుల్ని వేయించుకొని తీసుకుంటే స్మెల్ బాగా ఉంటుందండి, వాసన కూడా బాగా ఉంటుందండి. నువ్వుల లడ్డు చలికాలంలో తింటే చాలా మంచిదండి. ఇలా ఒక వేయించుకున్నాక అన్నీ కప్పులలోకి తీసుకుంటున్నానండి. తర్వాత బాదాం పప్పు, జీడిపప్పు వేసి వేయించుకుంటున్నానండి. పచ్చివి వేస్తే పాడవుతుందండి లడ్డు కొద్ది రోజులకే. ఇలా వేయించుకొని అన్నీ వేసినామంటే మనకు పది పదహైదు రోజుల వరకు ఏమీ పాడవదండి. ఇప్పుడు పొడి చేసుకునేదానికి మిక్సీ జారులో ఫస్ట్ మినప్పప్పును వేసి పొడి చేసుకున్నానండి. ఇలా కొంచెం బరకగానే చేసుకోవాలండి లడ్డుకు. తర్వాత మినప్పప్పులోనే ఈ వేయించుకున్న గోందును వేసి మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇది కూడా మెత్తగా పౌడర్ లాగా అవుతుందండి మిక్సీలో. ఇలా మొత్తము వేసుకొని చూడండి, ఇలా మినప్పప్పు ఈ గోందు అనేది వేసి మిక్సీలో పౌడర్ చేసుకున్నానండి.
తర్వాత మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పును కూడా వేసి మిక్సీ పట్టుకోవాలండి. చాలా మెత్తగా కాకుండా కొంచెం బరకగా పట్టుకున్నామంటే లడ్డూలు తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయండి. తర్వాత పల్లీలను కూడా వేయించుకున్నాను కదండి, వాటిని కూడా వేసి మిక్సీ పట్టుకున్నానండి. అలా మిక్సీ పట్టుకునేటప్పుడు ఒక్కొక్కటి వేసుకొని కలుపుకుంటూ మిక్సీ పట్టుకున్నామంటే మనకు అన్నీ ఒకే సమానంగా మెదుగుతాయండి. ఇప్పుడు నువ్వులను వేసుకున్నానండి. ఆఖరిన నువ్వులను వేసుకున్నానండి. ముందే వేసుకుంటే చాలా మెత్తగా అయిపోతాయండి. ఇలా చూడండి, కొంచెము రవ్వ రవ్వగానే పట్టుకున్నానండి లడ్డూలకు. ఇలా మెత్తగా పట్టుకున్న దాన్ని తీసి సగం తీసుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే బెల్లం వేసి మనము మిక్సీ పట్టుకోవాలి కాబట్టి ఇలా కొంచెం పౌడర్ వేసి బెల్లం వేస్తున్నానండి. బెల్లం ఒకటే వేసినామంటే బెల్లం ఒకటే వేసినామంటే మొత్తం మెత్తగా కరచకపోతుందండి. అందుకని జిగట ఉంటుంది కాబట్టి ఇది కొంచెం పౌడర్ వేసుకుంటూ లేయర్ లేయర్గా వేసుకుంటూ మనము ఇలా పౌడర్ని ముద్దని బెల్లంలో బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా అంతా బాగా బెల్లము ఈ డ్రై ఫ్రూట్స్ పొడి అంతా బాగా కలిసిపోతుందండి. ఇలా కలిసిన పోయిన దాంట్లోకి ఎండు కొబ్బరి తురుమును కొంచెం వేసుకుంటున్నానండి. ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే ఎక్కువ రోజులు ఉండదు, వాసన వస్తుంది కాబట్టి నేను కొంచెంగా వేసుకుంటున్నానండి. మనం చేసుకున్న క్వాంటిటీని బట్టి ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలండి. కొంచెమే వేసుకుంటున్నానండి టేస్ట్ కోసము. చూడండి ఎంత బాగా ముద్ద అవుతుందో. ఎందుకంటే మనం అన్నీ వేయించుకున్నాం కదండి. ఈ బెల్లంలో జిగట ఉంటుందండి, ఇది మంచి బలం అండి, కెమికల్ ఉండదు కాబట్టి ఇలా ముద్దలు చేసుకుంటూ రౌండ్ రౌండ్గా లడ్డూల్లాగా చేసుకొని పెట్టుకున్నానండి. ఇలా మనము ఒక పది పదహైదు రోజుల వరకు చేసుకున్నామంటే మంచి హెల్తీ లడ్డు తయారవుతుందండి. ఏమీ పాడవదు, పిల్లలకు కూడా బాగా ఉంటుందండి. చలికాలంలో నువ్వులు తినడం వలన కాల్షియం బాగా ఉంటుందండి. ఇలా చేసి పెట్టుకోండి మీరు కూడా నేను చూపించే విధంగా. ఈ వీడియోని చూస్తూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి నేను చూపిస్తున్నాను, మనము ఒకే చేత్తోనే నేను తుంచుతున్నాను, ఎంత స్మూత్గా ఉందో. ఇలా చాలా బాగుంటుందండి. మనం నములుతూ ఉంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. రవ్వ రవ్వగా ఉంటుంది కాబట్టి చాలా బాగా ఉంటాయండి. పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ తినచ్చండి ఈ లడ్డూని. ఇలా రౌండ్ రౌండ్గా చేసుకొని పెట్టుకోండి మీరు కూడా.